Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ నవంబర్ మాసం యొక్క శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృప గడిచిన 10 మాసములు దేవుడు మనందరినీ తన కృపగల హస్తాలు చాటున దేవుడు కాచి కాపాడి సంరక్షించి ఆయనే మనలందరినీ పోషించి ప్రతి పరిస్థితుల్లో నుండి ఆయన మనలను కాపాడుతూ ఈ ఉదయకాలము మనందరినీ సజీవులుగా మరొక మాసములోనికి నడిపించిన దేవదేవునికి మనందరము కూడా కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమైనాం. ఆయన చేసిన ప్రతి మేలును కూడా మనము జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి అన్ని విషయాలలో మనము కృతజ్ఞత చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ నవంబర్ మాసము మొదటి దినము నుండి చివరి దినము వరకు దేవుడు మనకి తోడుగా ఉండి ఆయన మన జీవితాలలో తన ఉన్నతమైన కార్యాలు జరిగించులాగున పరిశుద్ధ గ్రంథములో నుండి వాగ్దాన సందేశముగా దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలను ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుదాం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. చదవబడిన వాక్య భాగము ద్వారా దేవుడు ఈ 11వ నెల మనకి ఆయన వాగ్దానం చేస్తున్నారు. మనము అన్నింటిలో కూడా అత్యధికమైన విజయాన్ని పొందుచున్నామని. గడిచిన కాలంలో అనేకమైన ప్రతికూలతలు, అనారోగ్యాలు, బలహీనతలు, ఆర్థికపరమైన విషయాలు, ఎన్నో శ్రమలు, కష్టాలు, ఎటు చూసినా కూడా అన్నీ ప్రతికూలంగా ఉన్నా కూడా దేవుడే వాటన్నిటిలో నుండి మనలను కాపాడి ఆయన మన జీవితంలో ప్రతి పరిస్థితిని కూడా మనము జయించటానికి దేవుడు ఎంతగానో మనకి సహాయం చేస్తూ వచ్చారు. గత దినాలలో భయంకరమైన తుఫాను నుండి మనలను, మన ప్రాంతాలను దేవుడు ఎంతగానో ఆయన కాపుదలనిచ్చి ఏ విధమైనటువంటి నష్టము కలగకుండా దేవుడు ఎంతగానో మనల్ని కాపాడి సజీవులుగా ఆయన ఉంచాడు. ఈ ఉదయకాలము దేవుడు వాగ్దానము చేస్తున్నాడు, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో కూడా అత్యధిక విజయాన్ని పొందుతాం. మనం ఎలా విజయాన్ని పొందుతాం? ఎలాగ వీటిని మనం జయిస్తాం? మన జీవితంలో ఎదురవుతున్న ఈ పరిస్థితుల నుండి ఎలా మనం విడిపింపబడతాము అనే విషయాన్ని గనక మనము ఆలోచిస్తే దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మనలను ప్రేమించిన వాని ద్వారా మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఎప్పుడైనా ఆయన ప్రేమను మనం ఆలోచించామా? ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడో మనం గుర్తెరగగలిగామా? పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుదాం. వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితిననియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికిచ్చి తిని. దేవుడు తన ఏకైక కుమారుణ్ణి పరలోకమందున్న తండ్రి ఎలాగూ ప్రేమించాడో అలాగే నిన్ను నన్ను కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించినో నేనును మిమ్మును అలాగునే ప్రేమించితినని దేవుడు తెలియచేస్తున్నట్లుగా యేసు క్రీస్తుని ఎలాగైతే తండ్రి ప్రేమించాడో యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా మనల్ని అలాగే ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగునే ప్రేమించితినని నా ప్రేమయందు నిలిచియుండుడి. తండ్రి ఎలా ప్రేమించాడో కుమారుడు నిన్ను అలానే ప్రేమిస్తున్నాడు. నిజంగా మనము ఆయన ప్రేమయందు నిలిచి ఉండాలి అంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమయందు మనం నిలిచి ఉండాలి. ఆయన ప్రేమయందు నిలిచి ఉండమంటే అర్థమేంటి? పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు.
మనము దేవుని ఆజ్ఞలను గైకొంటే మనము దేవునిని ప్రేమించినట్లు. ఆయన మనల్ని ప్రేమించిన వాడు గనుక ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందుచున్నాం. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడని శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా అని అపోస్తులైన పౌలు తెలియచేస్తున్నట్లుగా ఇవన్నీ మన జీవితంలో వచ్చినా, ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితంలో కలిగినా వాటన్నిటి నుండి మనం విజయాన్ని పొందుతూ ఉన్నాము. ఎలా మనకి విజయం వస్తుంది అంటే, యోగ్యత, అర్హత, ఎన్నిక లేని అభాగ్యులమైన మనలను దేవుడు ప్రేమించాడు గనుక ఆయన ద్వారానే వీటన్నిటిలో నుండి అత్యధికమైన విజయం, విజయం కాదు, అత్యధికమైన విజయం దేవుడు మన జీవితాలలో ఈ 11వ మాసంలో ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఇంకా అంటాడు, మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని వాటన్నిటిలో కూడా మనము జయాన్ని పొందుతాం. దేవుడు అత్యధికమైన విజయాన్ని మనకిస్తాడు. దేవుడు అట్టి విజయాన్ని మనకివ్వాలంటే మనం కూడా దేవుణ్ణి అలా ప్రేమించాలి. కుమారుడు తండ్రిని ఎలాగు ప్రేమించి, ఎలాగు విధేయత కలిగి, ఎలాగు లోబడ్డాడో, ఆయన ఎలాగు తండ్రిని మహిమపరిచారో, మనము కూడా క్రీస్తునకు అలాగు లోబడి మనము జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో కూడా ఆయన అత్యధికమైనటువంటి విజయాన్ని కలగచేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 57వ వచనాన్ని చదువుదాం. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
మన జీవితంలో గత 10 మాసాలు ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా వాటన్నిటినీ దాటించిన దేవుడు ఈ 11వ మాసంలో కూడా ఆయన మన జీవితంలో అపజయము లేకుండా ఆయన జయాన్ని ఇచ్చే దేవుడు. ఆయన మూలముగానే మనకి జయాన్ని అనుగ్రహిస్తున్నాడు. కనుక మనందరము కూడా దేవునిని స్తుతించవలసిన వారమై ఉన్నాం, దేవునికి కృతజ్ఞతలు చెప్పవలసిన వారమై ఉన్నాం. మనందరము కూడా ఆయనను మహిమపరచవలసిన వారమై ఉన్నాం. ఎందుకు అనంటే ఇంతకు ముందు వాటన్నిటిలో నుండి దేవుడే తప్పించాడు, దేవుడే కాపాడాడు, దేవుడే సంరక్షించాడు, దేవుడే మన జీవితంలో ఉన్నతమైన కృపను ప్రసాదించిన దేవుడు. ఇక ముందు కూడా మన జీవితంలో ఆయన మనకి జయాన్ని అనుగ్రహించే దేవుడు. మన దేవుడు ఎవరనంటే ఆయన జయించిన వాడు, జయశీలైనటువంటి దేవుడు. ఆయన పిల్లలమైన మన జీవితంలో కూడా దేవుడు ఈ మాసము మనందరి జీవితాలలో అట్టి గొప్ప కార్యాలను ప్రభు మన జీవితంలో చేయబోతూ ఉన్నారు. ఎందుకు అనంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ప్రేమను మనము అర్థం చేసుకుని, ఆయన ప్రేమను మనము గుర్తెరిగి ఈ ఉదయకాలము మనందరము కూడా ఆయన ప్రేమయందు నిలిచి ఉన్నట్లు ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన యందు విశ్వాసము కలిగి, విధేయత కలిగి ప్రభు చిత్తానికి మన జీవితాలను అప్పగించుకుని ఆయన ద్వారానే మనము జయం పొందుతాం. అటు జయ జీవితాన్ని దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించినట్లు మన పితరుల ముందు ఎవరు కూడా నిలబడలేకపోయారు. ఎందుకు అనంటే దేవుడే వారి పక్షంగా యుద్ధము చేసి, దేవుడే వారి పక్షంగా నిలబడి, దేవుడు వారి జీవితాల్లో తోడుగా ఉండి వారు వెళ్ళు ప్రతి మార్గములో దేవుడు వారికి జయాన్ని ఇచ్చాడు. ఈ మాసము ప్రతి దినము అటు జయ జీవితాన్ని, అటు విజయాలను దేవుడు మనందరి జీవితాల్లో కలగజేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన 10 మాసములు మీ దయగలిగిన హస్తాలు చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన ఆయన ఈ 11వ మాసములో మమ్మల్ని సజీవులుగా నిలబెట్టినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అల్పులమైన మమ్మల్ని ఇంతగా మీరు ప్రేమించి మా జీవితాల్లో మీరు కలగచేస్తున్న ప్రతి జయమును బట్టి, మీరు అనుగ్రహించిన ప్రతి ఈవులను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారి జీవితాలను ప్రతి పరిస్థితిని మీరే మార్చి వారు ప్రార్థించమన్న ప్రతి విషయంలో ప్రార్థిస్తుండగా వారి జీవితంలో మీరు గొప్ప జయమును కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి ఆ నిత్యత్వానికి మేము చేరు వరకు మీ కృప, మీ ప్రేమ మాకందరికీ మీరు తోడుగా ఉంచి ఈ ఉదయకాలము మా అందరి జీవితాల్లో మీరే మేలు చేసి ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప జయమును కలగచేసి ప్రతి వాటిని వారు జయించగలిగిన కృప మీరే దయచేసి ఆ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.